పదవీ విరమణ అనంతరం పోలీస్ అధికారులు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించుకోవాలని వరంగల్ పోలీస్ కమిషనర్ పదవీ విరమణ చేసి పోలీస్ అధికారులకు సూచించారు. వరంగల్ పోలీస్ విభాగంలో సుదీర్ఘకాలంగా విధులు నిర్వహించి సోమవారం పదవీ విరమణ చేస్తున్న పోలీస్ అధికారులను వరంగల్ పోలీస్ కమిషనర్ ఘనంగా సత్కరించారు. వరంగల్ పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో పోలీస్ అధికారుల సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ పదవి విరమణ కార్యక్రమానికి వరంగల్ పోలీస్ కమిషనర్ ముఖ్య అతిథిగా పాల్గొని పదవి విరమణ చేస్తున్న ఎస్ఐలు వెంకటేశ్వర్లు, రవి, యాదగిరి, ఏఎస్ఐలు సాంబయ్య, ప్రభాకర్లను వరంగల్ పోలీస్ కమిషనర్ చేతుల మీదుగా ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ సుదీర్ఘకాలంగా పోలీస్ శాఖలో పనిచేయడమే కాకుండా క్లిష్ట సమయాల్లో విధులు నిర్వహించి నేడు శాంతియుతమైన వాతావరణం కల్పించడంలో వీరు ప్రధాన కారకులని, నేటి తరం పోలీసులకు వీరు స్ఫూర్తిగా నిలుస్తారని, ముఖ్యంగా పోలీసులు తమ విధుల్లో రాణించడం ప్రధాన కారణం వారి కుటుంబ సభ్యులని, కుటుంబ సభ్యులు ఇచ్చిన సహకారంతోనే పోలీసులకు అప్పగించిన పనుల్లో రాణిస్తున్నారని పోలీస్ కమిషనర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు D C P Suresh Kumar, special branch A C P Jitender, ఆర్ఐలు శ్రీధర్, చంద్రశేఖర్, police అధికారుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.